హాయ్, నేను మీ Balu Kayethi సిరిసిల్ల. మా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం పోషెట్టిపల్లె గ్రామం నుంచి మంచి ఫోక్ సింగర్స్ని తీసుకొచ్చిన ఎవరు అంటే puduri sanjeev. మనోడు మంచి జానపద కళాకారుడు.
పాటమ్మ పాటనే మాకు అన్నం పెట్టింది పాటనే, లేకపోతే ఎవరు గుర్తించారు కానా మార్కెట్.
ఎస్ రైట్ బాస్.
అమ్మ నాన్నల సంపాదనేమీ లేదు, తాత తండ్రుల నాటి ఆస్తి పాస్తులు లేవు, కడుపు మార్చుకొని కన్న వాళ్ళ నిడిసి ఎన్నో ఊళ్ళు తిరిగి గెలిచి వస్తున్నాము, నిన్ను నమ్ముకొని బతుకుతున్నాము పాటమ్మా, ఉన్ననాడు కలిసి తింటాము, లేకుంటే నిన్ను తలుసుకుంటాము, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మా నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా. అసలు అసలు ఈ రంగంలో అసలు ఎట్లా రావాలనిపించింది?
అన్నాను.
ఎవరి ద్వారా వచ్చి మీ గురువు ఎవరు అసలు?
గురువులు అంటే పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట పుట్టిన పేగు బంధము నేనురా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఈ కోలుకున్నా వాళ్ళంతా వెల్ సెటిల్డ్ అన్న, సఫిషియెంట్ జీవితమే.
కోలుకున్నావా?
నిన్నటికంటే ఇలా మెరుగు, ఏం లేని కాడ నుంచి ఇక్కడికి వచ్చినామంటే అమ్మా నాన్నల అమ్మా నాన్నల సంపాదనేమీ లేదు, తాత తండ్రుల నాటి ఆస్తి పాస్తులు లేవు, కడుపు మార్చుకొని కన్న వాళ్ళ నిడిసి ఎన్నో ఊళ్ళు తిరిగి గెలిచి వస్తుంటాము. బాగా పేరు తీసుకొచ్చినట్టు ఇప్పటికి కూడా ఇంత యూట్యూబ్లో నా చిన్న దూరం సాంగ్ అంత ఫేమస్ అయిందిగా. ఎట్లున్నావో ఏ తీరు అడ్జస్టులే చాలామంది ఇప్పటికి నవ్వు.
అవు
ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్న ఎయ్యిరా మామా, నీ ఎత ఏందో తెలుపరా మామా, బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి బతుకపోయినావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా, యాదున్న నా ఎడ్ల బండిని నాడు పల్లెల్లో మీ బతుకు బండిని, సవ్వారి మీ కచ్చురాన్ని రా, నిన్ను అవ్వలేదాదిన దాన్ని రా, యాదున్న నా ఎడ్ల బండిని పల్లెల్లో మీ బతుకు బండిని, సవ్వారి మీ కచ్చురాన్ని రా, మిమ్ము అవ్వలే యాదిన దాన్ని రా.
నా బండిని అంత
చాలామంది గుర్తు చేసి పడిపించుకుంటారు. ఇది ఎందుకో నాకు బాగా మనసుకు నచ్చిన పాటన, మట్టి పాట, మిడపల్లి సురేంద్ర రాసింది.
అదే
మా అమ్మమ్మ పేరు కూడా ఎల్లవనే. గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా, భూదేవి లాంటిదే నీ సేయి మముగన్న తల్లిని గన్నవ్వా, గోదారి లాంటిదే నీ ఓడి మముగన్న మా ఎల్లవ్వా. మా గురువు చెప్తా ఉంటాడు, ఓకే పాడితే పరిపెట్టి వాడాయా పాడిన కాడికి. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువ తరము. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న.
నా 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 నా.
ఏదో సాధించాలని తప్పునప్పుడు పెళ్ళి అది అయితే ఉంటుంది అన్న కాలం వ్యవస్థలో. మనం కళ్యాణం వచ్చినా కక్కొచ్చిన ఆదనట్టు. కలువ బోధం వస్తారమ్మా, అయ్యో కలువ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా. తెలంగాణ ఉద్యమం పేరు తెచ్చింది, అన్నం పెట్టింది. మాసనాడు ఓ లచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టేనాని ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి ఆడపిల్ల.
నిండు మాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల.
చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద సీటీలయ్యకురో, చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద, చిన్నదోరా బంగుల మీద సీటీలయ్యకురో, చిన్నదోరా బంగుల మీద. సీటీలయ్యా నీకు నేను, సీటీలయ్యా నీకు నేను మేనా బావానే, సీటీలయ్యా నీకు నేను, సీటీలయ్యా నీకు నేను, సీటీలయ్యా నీకు నేను మేనా బావానే, సీటీలయ్యా నీకు.